హాయ్ వ్యూయర్స్, గత కొంతకాలంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఒక వార్ నడుస్తుంది. ఆ కాన్ఫ్లిక్ట్ ఏంటో మదనతో కాసేపు డిస్కస్ చేద్దాం. అన్న, ఈ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య గత కొంతకాలంగా ఈ వారు ఏదైతే ఉందో రన్నింగ్లో ఉంది.
అవును.
అది దానివల్ల మా వాళ్ళకి ప్రజలు ఇదవుతున్నారు. అసలు ఆ కాన్ఫ్లిక్ట్ అనేది ఎట్లా స్టార్ట్ అయింది, ఏంటి దాన్ని?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ అనేది ఇప్పటిది కాదు. ఇది ఇది వే బ్యాక్ ఎప్పుడో తీసుకున్నదంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. అంతకుముందు ఇరాను ఇజ్రాయెల్ ఇవన్నీ కొంచెం ఫ్రెండ్లీ నేషన్స్, వాళ్ళందరూ బాగానే ఉండేటోళ్ళు. ప్లస్ ఇంకోటి ఏమైందంటే వీళ్ళకి అరబ్ కంట్రీస్తో థ్రెట్ వస్తుందేమో అని ఒక ఫీలింగ్లో ఉండేవాళ్ళు. తర్వాత ఏమైందంటే సెవెంటీ నైన్ తర్వాత వాళ్ళకి ఇరాన్లో చేంజ్ ఆఫ్ రెజిమెంట్ జరిగింది. అక్కడ కొమేని, అలీ కొమేని అతను తీసుకొచ్చిన తర్వాత ఏం చేశారంటే వాళ్ళు ఇస్లామిక్ స్టేట్ కిందకి డెవలప్ కావడం మొదలుపెట్టారు అన్నట్టు. ఎప్పుడైతే వీళ్ళు ఇస్లామిక్ స్టేట్ కింద పోయినరో ఇజ్రాయెల్కి వీళ్ళు థ్రెటన్ లాగా స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. సో ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళు పాలస్తీనా కాన్ఫ్లిక్ట్ ఆల్రెడీ ఉంది. వీళ్ళు ఏం చేశారంటే ఇరాన్ వాళ్ళు ఏం చేశారంటే హెజ్బుల్లా గ్రూప్లోకి లెబనాన్లో, తర్వాత సిరియాలో, ఇరాక్లో ఇటువైపు ఉన్నటువంటి గ్రూప్స్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటన్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు అన్నట్టు. దీనివల్ల ఏమైంది, ఇజ్రాయెల్కి థ్రెట్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ అంటే మనకి ఈ రోజు చూస్తున్న కొట్లాట ఏదైతే వార్ జరుగుతుందో దీని వారు జరిగిన పునాది ఎక్కడ ఉందంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది. బిఫోర్ that వాళ్ళందరూ ఫ్రెండ్లీ నేషన్సే. తర్వాత ఎప్పుడైతే ఇస్లామిక్ రెవల్యూషన్ తీసుకుందానో ఇరాన్ ఎప్పుడైతే ఇస్లామిక్ రెవల్యూషన్ తీసుకుందో అక్కడ నుంచి ఈ యుద్ధం అన్న అంటే వీళ్ళ కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. ఇండైరెక్ట్ వార్, ప్రాక్సీ వార్ అంటారు వాటిని. ఇండైరెక్ట్గా అంటే నిన్ను డైరెక్ట్ కొట్టకుండా నీకు తెలిసిన వాళ్ళని కొట్టడము, దాన్ని ప్రాక్సీ వార్ అన్నట్టు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా డైరెక్ట్ కొట్టకుండా నీ చుట్టాల్లో వాళ్ళని కొట్టేసి నేను లొంగ తీసుకొని ట్రై చేయడం, దీన్ని ప్రాక్సీ వార్ అంటుంటారు. ఆ టైప్లో ఇరాన్ ఏం చేసేదంటే హెజ్బుల్లా ఇట్లాంటి సంస్థలన్నింటినీ ఎంకరేజ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిందే ఈ ఇజ్రా ఇరాను ఇజ్రాయెల్ సంబంధించిన కాన్ఫ్లిక్ట్ అన్నట్టు.
ప్రాక్సీ వార్ అంటే ఏంటి?
ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా కొట్లాడకపోవడం ఎట్లా అంటే ఇరాన్ ఏం చేసేదంటే హెజ్బుల్లా అనే ఒక గ్రూప్ ఉంది, తర్వాత హమాస్ అనే గ్రూప్ ఉంది. ఇవి లెబనాన్లో, సిరియాలో వీటిలో పనిచేస్తూ ఉన్నాయి అన్నట్టు. ఈ హెజ్బుల్లా గ్రూప్కి, తర్వాత హమాస్ గ్రూప్కి, తర్వాత చాడ్ నేషన్స్, క్వాడ్ అనేసి ఉన్నాయి. వీటన్నిటికి ఏం చేసేటోళ్ళు అనేసి అంటే డబ్బులు ఇస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర పోల్చుకునేది ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయకుండా ఏం చేయమంటే ఒక నక్సలైట్ల గ్రూప్కి సింపతైజర్లకు డబ్బులు ఇచ్చాము, ఆ నక్సలైట్ సింపతైజర్ డబ్బులు ఇస్తే ఆ నక్సలైట్లు అటాక్ చేసాను అనుకుందాం, దీన్ని ప్రాక్సీ వార్ అంటారు అన్నట్టు.
ఓకే ఓకే
సే అట్లనే ఇరాన్ ఏం చేసిందంటే డైరెక్ట్గా ఇజ్రాయెల్ మీద ఎప్పుడు అటాక్ వెళ్ళకుండా ఏం చేసేది అనేది అంటే ఈ హెజ్బుల్లా సంస్థకి, తర్వాత హమాస్ సంస్థకి, వీటన్నిటికీ గాజా మీద స్ట్రైక్ చేయడము, తర్వాత లెబనాన్ మీద లెబనాన్లో ఉన్నటువంటి వాటిని స్ట్రైక్ చేయడం, వీటికి చేసుకుంటా ఫండింగ్ చేసేది. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తూ ఉండేవాళ్ళు అన్నట్టు. ఇజ్రాయెల్ తిరిగి ఏం చేసేది అనేది అంటే ఇజ్రాయెల్ కూడా ఎప్పుడు ఇరాన్ మీదకి అటాక్ పోకుండా ఎక్కడైతే ఈ సిరియాకి సంబంధించినవి కానీ, లేకపోతే హస్బుల్లా హస్బుల్లాకి సంబంధించినవి కానీ, లెబనాన్కి సంబంధించినవి కానీ ఎక్కడైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించిన సైబర్ సెంటర్స్ మీద కానివ్వండి, లేకపోతే వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ మీద కానీ, ఈ మిలిటరీ మిలిషియా అన్న సెంటర్ వాటి ఈ మిలిషియా సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఇండియా ఎట్లయితే సర్జికల్ స్ట్రైక్ చేసిందో అట్లాంటివి వాళ్ళంత ముందు కూడా ఎప్పటి నుంచో చేస్తూ ఉండేవాళ్ళు.
ఆ ఇజ్రాయెల్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అనేసి అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ మీద కూడా అటాక్ చేస్తూ ఉండేవాళ్ళు అన్నట్టు. వీటి దీన్నే ప్రాక్సీ వార్ అంటారు. అంటే డైరెక్ట్ కొట్లాటలు లేకుండా ఇండైరెక్ట్గా ఒక సం వేరే వేరే సంస్థలకి ఫండింగ్ కానీ ఇచ్చేసి, లేకపోతే వాళ్ళకి వెపన్స్ కానీ ఇచ్చేసి వాళ్ళ ద్వారా ఒక అల్లరి రెచ్చగొట్టడము. ఆ రెచ్చగొట్టిన సంస్థలు ఏం చేస్తారంటే వాళ్ళని వీళ్ళు నిర్వీర్యం చేయడం ట్రై చేయడము. ఇది ఎకనామికల్గా దెబ్బ పడుతుంది. ఇంకోటి ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో ఎక్కడో దగ్గర మనకి పాకిస్తాన్కి ఇండియా కూడా ఎప్పుడు ప్రాక్సీ వార్ జరుగుతూ ఉంటుంది. అంటే మూడు వందల అరవై రోజులు మన సైనికులు ఏం చేస్తూ ఉంటారు అనేసి అంటే అక్కడ ఏదో ఒక రకంగా కాన్ఫ్లిక్ట్ జోన్లో ఉంటా ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక రకంగా మనకి నష్టం జరుగుతూనే ఉంటుంది అన్నట్టు. ఇటు మన సైడ్ నష్టం జరుగుతుంటారు, ఇటు పాకిస్తాన్ సైడ్. దీన్నే ప్రాక్సీ వార్స్ అంటూ ఉంటారు. ఇప్పుడు మొన్న జరిగింది డైరెక్ట్ యుద్ధం, డైరెక్ట్ వార్ లాంటి సిచ్యువేషన్ అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు అక్కడ చ- is- ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతుంది డైరెక్ట్ వార్. ఎందుకంటే వాళ్ళు ఎయిర్ స్ట్రైక్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు మిసైల్ లాంచ్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రాక్సీ వార్ అంటే.
అయితే ఈ వార్లో ఇజ్రాయెల్కి ఒక బలమైన వెపన్ ఏంటంటే ఐరన్ డూమ్ అనేది దానికి, ఎందుకంటే మొత్తం డిఫెన్స్ సిస్టమ్ మొత్తాన్ని అటు కంట్రోల్ చేస్తుంది.
అవును.
కానీ దాన్ని కూడా చేజ్ చేసింది ఇరాన్. అసలు ఈ ఐరన్ డూమ్ అంటే ఏంటి?
ఉమ్.
చాలా చాలా మంది తెలియని విషయం.
ఇది చాలా ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్.
ఐరన్ డూమ్ అంటే ఏంటి అసలు?
యాక్చువల్గా ఏంటంటే అంటే స్టార్ట్ జియోగ్రఫీ అంటే ఒక ఒక చిన్న బాల్ లాగా తీసుకునేది ఉంటే మనకి ఇజ్రాయెల్ ఒక చిన్న ఒక ప్లేస్ లాగా ఒక బాల్ లాగా తీసుకునేది ఉంటే స్ట్రాటజిక్ లొకేషన్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లలో ఈ రాడర్స్ అని అంటారు అన్నట్టు. అంటే ఎయిర్ స్ట్రైక్, ఏరోప్లేన్స్ వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే మిసైల్స్ కానివ్వండి, లేకపోతే శాటిలైట్ నుంచి ఏదైనా జరుగుతున్నప్పుడు కానివ్వండి, వీటన్నిటిని ట్రేస్ చేసుకునేందుకు సిగ్నల్ వ్యవస్థను బ్లాక్ చేసుకోవచ్చు, అబ్జర్వ్ చేయడానికి రాడార్ వ్యవస్థలు ఉంటాయి. ఈ రాడార్ వ్యవస్థ ఏం చేస్తారంటే మన దేశానికి సంబంధించినవి, తర్వాత శత్రు దేశాలకు సంబంధించినటువంటి వాటిని ఐడెంటిఫై చేయగలుగుతాయి అన్నట్టు. ఏది మిసైల్స్ కానివ్వండి, లేకపోతే వెపన్స్ కానీ ఐడెంటిఫై చేసుకోగలుగుతాయి, వేరే ఎయిర్ క్రాఫ్ట్ కానీ వాళ్ళని కానీ. ఈ ఐడెంటిఫై చేసిన తర్వాత వాటికి వాటి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏం చేస్తారంటే ఈ స్ట్రాటజిక్ లొకేషన్స్ ఎక్కడైతే మనం చెప్తున్నామో అక్కడ మిసైల్స్ ఆల్రెడీ పెట్టేసి ఉంటాయి అన్నట్టు. ఎగ్జాంపుల్ లైక్ ఇరాన్ నుంచి ఒక మిసైల్ లాంచ్ అయింది అన్నప్పుడు ఏమవుతుందంటే ఇజ్రాయెల్ నుంచి కూడా ఒక మిసైల్, యాంటీ మిసైల్ ఒకటి లాంచ్ అయిపోయి ఏం చేస్తారంటే ఇది వచ్చి భూమి మీద పడకముందే గాల్లోనే దీన్ని పేల్చిస్తారు అన్నట్టు చెప్పన్నట్టు. సో దీన్ని ఐరన్ డోమ్ అంటారు. ఐరన్ డోమ్ అంటే ఆ దేశం మొత్తం ఎక్కడైతే సరిహద్దు ప్రాంతం ఉందో ఈ సరిహద్దు ప్రాంతంలో ఎక్కడి నుంచైనా సరే ఒక మిసైల్ కనుక ఆ దేశంలో పడే ప్రయత్నం పరిస్థితి ఉండేది ఉంటే ఆ చుట్టుపక్కల జాగ్రఫీలో ఉన్నటువంటి వాళ్ళ స్ట్రాటజిక్ లొకేషన్స్లలో వీళ్ళు శాటిలైట్ పెట్టుకుని ఉండడం, వీళ్ళు ఎక్కడైతే మిసైల్స్ పెట్టుకోవడం వల్ల ఈ మిసైల్స్ మిసైల్స్ లాంచ్ అయినప్పుడు anti missile guided missile anti guided missiles వల్ల ఎక్కడైతే పోయి లాంచ్ చేస్తారో వాటిని గాల్లోనే విచ్ఛిన్నం చేస్తారు అన్నట్టు. దీన్ని ఐరన్ డోమ్ వ్యవస్థ అనేసి అంటారు. అయితే దీంట్లో కూడా కొంత నెగిటివ్ ఉంటుంది. ఎట్లా జరుగుతుంది అని అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఒక ఒక వచ్చి ఒక మిసైల్ వస్తూ ఉంది. సో ఏదైతే మెయిన్ కంట్రీ ఉందో, ఇది ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్ ఇరాన్ కాన్ఫ్లిక్ట్ కాబట్టి ఇరాన్ నుంచి ఒక మనకు మిసైల్ వస్తుందంటే ఇజ్రాయెల్ నుంచి పోయిన ఒక యాంటీ గైడ్ యాంటీ మిసైల్ పోయి దీన్ని పేల్చింది అనుకుందాం. ప్యారలల్గా ఇంకొక మిసైల్ వస్తే ఏం జరగాలి? ఇంకొకటి రావాలి, ఇంకొక మిసైల్ వచ్చి ఇంకో యాంటీ మిసైల్ వచ్చి పేల్చాలి దాన్ని. సో పోయినసారి ఏం జరిగిందంటే పాలస్తీనా జరిగినప్పుడు ఒకటేసారి కొన్ని వందల మిసైల్స్ వేయడం జరిగింది. అప్పుడు ఏమవుతాయి సార్ అంటే ఈ యాంటీ యాంటీ మిసైల్ సిస్టమ్కి కన్ఫ్యూజన్ వచ్చింది.
ఓకే.
ఒకసారి ఇక్కడ అక్కడ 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 పోయేసరికి మల్టిపుల్ టార్గెట్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఫెయిల్ కావడం జరిగింది అన్నట్టు.
మల్టిపుల్ డిఫెన్స్.
అది ఇది ప్రపంచానికి లెర్నింగ్, మనకు కూడా ఉంటాయి, అమెరికా కూడా ఉంటాయి. సో మనకి ఇది లెర్నింగ్ అన్నట్టు. ఈ ఐరన్ డోమ్లో దీంట్లో కూడా కొంత ఇది ఉంటుంది, అంటే లైక్ డెఫిషియన్సీ కూడా.
అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ కాదు అన్నీ అంటే మొన్న
అంటే పర్సెంట్ అంటే అంటే ఇప్పుడు కొంత అక్యూరసీగా ఉంటుందా ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే అంటే ఇప్పుడు మనకి రష్యా దగ్గర కానివ్వండి, లేకపోతే అమెరికా దగ్గర కానివ్వండి, ఈవెన్ ఇజ్రాయెల్ దగ్గర, ఇరాన్ దగ్గర కూడా కనపడుతుంది. మన ఇండియా దగ్గర కూడా మ్యాక్ అంటాం మనం, మ్యాక్ అంటాము Mach twenty twenty five Mach fifteen above రేంజ్లో పోయేటువంటి మిసైల్స్ ఉన్నాయి. మన అగ్ని ఫైవ్ మిసైల్ ఉంది.
అవును.
అగ్ని ఫైవ్ మిసైల్ ఏంటంటే అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేల కిలోమీటర్లు పోతుంది. స్పీడ్ కంటే సౌండ్ సౌండ్ పోయే స్పీడ్ కన్నా ఇరవై ఇరవై రెట్లు ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అన్నట్టు.
ఓకే.
సో దీన్ని ఏ రాడర్ కానివ్వండి, ఇప్పుడు కరెంటుగా ఉన్న సిస్టమ్స్ కానీ ఏది కూడా డిటెక్ట్ చేయలేవు.
ఓకే.
సో ఈ ఐరన్ డోమ్ ఐరన్ డోమ్ ఏది పని చేయదు. ఎందుకంటే అంటే మన కంటి రేపు ఆలోచించే లోపల అది వెళ్ళిపోతుంది అది. సో ఐరన్ డోమ్స్ గిరన్ డోమ్స్ పనిచేయవు, ఎందుకంటే ఆ మిసైల్ టార్గెట్ చేసే లోపల ఇది ఆ డెస్టినేషన్ రీచ్ అయిపోయి ఉంటుంది, అందదు.
ఆ రేడార్కి కూడా ఉంది.
సో ఇప్పుడు మొన్న ఇజ్రాయెల్ ఆల్రెడీ ఇరాన్ ఒక రెండు మూడు లాంచ్ చేసింది. ఒకటైతే ఆల్రెడీ రెండు మూడు లొకేషన్స్లలో మేజర్ మేజర్ లొకేషన్స్లో ఇరాన్ చేసిన దాడిలో కొంచెం డ్యామేజ్ జరిగింది ఇరాన్ ఇజ్రాయెల్లో కూడా. సో ఇదొక ఇదొక విషయం.
అమెరికా ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది దీంట్లో? పాత్ర, అమెరికా పాత్ర అనేది
దీంట్లో మీరు చూసారు కదా, యాక్చువల్గా ఏంటంటే ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధము చాలా ఎక్సలెంట్ అని చెప్పేసి అని కామెంట్ చేశాడు. వీళ్ళు ఫ్రెండ్లీ నేషన్స్ కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇజ్రాయెల్కి ఫండింగ్ ఇచ్చింది యుఎస్. దేని గురించి? ఇజ్రాయెల్లో చాలా విపరీతం టెక్నాలజీ ఉంది, డిఫెన్స్ టెక్నాలజీ కానివ్వండి, సైబర్ టెక్నాలజీ కానివ్వండి, తర్వాత ఇరిగేషన్ ఫెసిలిటీస్ మనకి అగ్రికల్చర్లో కూడా బెస్ట్ ఆఫ్ the best మనం చూస్తున్న డ్రిప్ ఇరిగేషన్, తర్వాత స్ప్రింక్లర్ సిస్టమ్ ఆఫ్ ఇరిగేషన్స్ ఇవన్నీ కూడా తయారైనాయి కూడా ఇజ్రాయెల్లోనే తయారైనాయి. తర్వాత సముద్రం నీళ్ళని మంచినీళ్ళగా మార్చేటువంటి టెక్నాలజీ కూడా ఇజ్రాయెల్ దగ్గర ఉంది. సైన్స్ టెక్నాలజీ పరంగా ఇజ్రాయెల్ చాలా అడ్వాన్స్డ్ నేషన్. సో వాళ్ళ దగ్గర నేర్చుకోవడమే చాలా ఎక్కువ ఉంది. వీటన్నిటికీ అమెరికా చాలా వరకు ఎప్పటి నుంచో కూడా పెట్టుబడి పెడతా ఉంది. థాడ్ అనే ఒక మిసైల్ తయారైంది కూడా అమెరికా సహకారం అందించింది అన్నది తెలుస్తూ ఉంది. War is a business. ఎప్పుడైతే ఇజ్రాయెల్ యుద్ధంలోకి వెళ్తుందో ఇజ్రాయెల్ మిసైల్స్ వాడుతూ ఉంటుంది, అవి చేస్తూ ఉంటుంది, ఐరన్ డోమ్ ఇవన్నీ కాన్ఫ్లిక్ట్ ఇవన్నీ నడుస్తూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్కి వెపన్స్ కావాలి, నడుస్తూ ఉంటే వెపన్స్ అమ్ముకోవడానికి ఎవరు రావాలి? యూఎస్ వాడు రావాలి. యూఎస్ దగ్గర వెపన్స్ ఉన్నాయి, అమ్ముకోవాలి. ఇరాన్ కూడా వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అనేసి అంటాం వాటిని. అంటే న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తుందని చెప్పేసి అని అమెరికాకి ఎప్పటి నుంచో ఒక గట్టి నమ్మకం ఉంది. ఇవి లా ఆ అనుమానం ఉంది, నమ్మకం ఉంది, వాళ్ళు యాక్చువల్ నమ్ముతున్నారు చేశారు అని చెప్పేసి అని. ఈ weapons of mass destruction Iran నుంచి కనుక టార్గెట్ చేసి యూఎస్ మీద కూడా టార్గెట్ అవుతాయి, లాంగ్ రేంజ్ ఉండేది ఉంటే ఆ లాంగ్ రేంజ్ యూఎస్ టార్గెట్ అవుతాయి అని చెప్పేసి అని ఒక చిన్న డౌటు. సో ఎప్పుడైతే వెపన్ వెపనైజేషన్ జరుగుతుందో, న్యూక్లియర్ వెపనైజేషన్ జరుగుతుందో ఇరాన్లో, అది లాంగ్ టర్మ్లో థ్రెట్ అవుతుంది అమెరికాకు అన్నది ఒకటి బలంగా ఉంటుంది. సో రీజనల్గా ఏం చేయాలి అని అంటే ఇంకొక బలమైన శక్తిని తయారు చేయాలి. ఓ ఇరాన్ని సప్రెస్ చేయాలి అని అంటే ఇంకొక బలమైన శక్తిని పైకి లేపాలి. ఆ బలమైన శక్తి ఆల్రెడీ ఎవరు అంటే ఇజ్రాయెల్ కొంచెం బలం ఉంది కాబట్టి వాడిని ఇంకా కొంచెం బలవంతం చేస్తే ఇజ్రాయెల్ ఇరాన్ని వీక్ చేయొచ్చు అనేది అమెరికా ఆలోచన ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు వాళ్ళు ఎప్పుడైనా కూడా అట్లే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఇండియాలో కూడా చూస్తే చైనాని వీక్ చేయాలనుకునేది అంటే ఏం చేయాలి, ఇండియన్ ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పేసి అని అమెరికా ఏం చేస్తుంది, ఇండియాతో ఫ్రెండ్షిప్ చేస్తుంది.
సో రష్యాకి దెబ్బ కొట్టడానికి ఏం చేస్తుంది అది? యుక్రెయిన్తో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటుంది. యుక్రెయిన్కి నాటో ద్వారా వెపన్ సప్లై చేస్తూ ఉంది. ఇరాన్ని దెబ్బ కొట్టడానికి ఏం చేస్తూ ఉంటుంది? ఇజ్రాయెల్ ద్వారా ఇరాన్ దెబ్బ కొట్టడం. అంటే అమెరికా ఎప్పుడైనా పెద్దన్న పాత్ర ప్రో ప్రోత్సహిస్తూ ఉంటుంది అన్నట్టు.
వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, వీళ్ళ దగ్గర కూడా ఉండొచ్చని, ఇరాన్ దగ్గర ఇరాన్ దగ్గర ఇరాన్ దగ్గర ఉండొచ్చని.
ఇరాన్ దగ్గర ఇప్పుడు జరుగుతున్న వాటిల్లో ఇజ్రాయెల్ ఏం చేస్తూ ఉంది? ఎయిర్ స్ట్రైక్స్ చేస్తూ ఉంది. అంటే లైక్ త్రూ డ్రోన్స్ కానివ్వండి, లేకపోతే త్రూ మిసైల్ సిస్టమ్ కానీ ఇరాన్ మీద ఎయిర్ స్ట్రైక్ చేస్తుంది. పర్టికులర్ లొకేషన్ టార్గెట్ చేసుకొని ఆ లొకేషన్ మీద వేస్తూ ఉంది. ఇరాన్ ఏం చేస్తూ ఉంది? డైరెక్ట్గా మిసైల్స్ లాంచ్ చేస్తూ ఉంది, ఇజ్రాయెల్ మీద లాంచ్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యూఎస్ ఇండైరెక్ట్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేకపోతే ఇజ్రాయెల్కు ఉన్న ఆల్రెడీ ఉన్న ఇంటెలిజెన్స్ వల్ల కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయో ఇరాన్లో, ఎక్కడైతే వీళ్ళు న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయో వాటిని మాత్రమే టార్గెట్ చేస్తూ అటాక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు అన్నట్టు. ఈ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఏంటంటే ఇక్కడ రెండు రకాలు ఉంటుంది. న్యూక్లియర్ ఆటమిక్ ఎనర్జీని ఒకటి ఎలక్ట్రిసిటీకి వాడు జనరేషన్ కోసం వాడుకోవచ్చు. ఆ ఏరియాలో ఇప్పుడు మనకి పవర్ ఎట్లా ఉందో ఆ పవర్ జనరేషన్ కోసం వాడుకోవచ్చు. దాన్నే బాంబులో తయారు చేసుకొని వెపన్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ కూడా వాడుకోవచ్చు. ఇరాన్ ఇప్పటిదాకా ఏం చెప్తా ఉంది? మేము మంచి కోసమే వాడుతున్నాము, మంచి కోసమే మా దగ్గర యురేనియం కానీ ఎన్రిచ్మెంట్ అవన్నీ చేసేది. అంటే మనకి ఏదైతే మనకి బాంబులలో వాడుతూ ఉంటారో, ఆటం బాంబులు వాడతారో, uranium is the main component ఉంటుంది. సో యురేనియం ఎన్రిచ్మెంట్ మేము చేసేది కేవలం మా మంచి కోసమే, న్యూక్లియర్ రియాక్టర్ల కోసం, పవర్ కోసం చేసుకుంటామని ఇప్పటిదాకా న్యూ ఇరాన్ చెప్తా వచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటనేసి అంటే అక్కడ అటాక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దేనికనేసి అంటే వీళ్ళు మనకు చెప్పడం మాత్రమే చేస్తున్నారు కానీ, ఏది పవర్ కోసం చెప్తున్నారు కానీ చేసేది మాత్రం వెపనైజేషన్ చేస్తున్నారు అని చెప్పేసి అని ఇజ్రాయెల్ బలంగా నమ్ముతూ ఉంటుంది, ఇటు అమెరికా కూడా బలంగా నమ్ముతూ ఉంటుంది. సో ఈ ఈ విషయంలోనే ఏం చేశారంటే గతంలో ఇజ్రాయెల్ ఏం చేసిందంటే ఇండైరెక్ట్గా ఎవరైతే ప్రముఖ న్యూక్లియర్ సైంటిస్ట్ ఉంటారో ఇరాన్ సంబంధించిన న్యూక్లియర్ సైంటిస్ట్ని చంపేయడం జరిగింది అన్నట్టు. అమెరికా వాళ్ళు స్పైయింగ్ చేసి అమెరికా వాళ్ళు అతని కదలికలన్నీ చెప్పారు, ఇజ్రాయెల్కి అందించారు. అది జరగడం వల్లనే ఇతను ఇతన్ని చంపగలిగారు అని. జనరల్గా ఏంటంటే వాళ్ళ మూవ్మెంట్ చాలా రిస్ట్రిక్టెడ్ ఉంటుంది, ఎవరికి తెలియదు. సో చాలా జాగ్రత్తగా వాళ్ళని వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, ఏదైనా జరుగుతున్నప్పుడు వాళ్ళ వేరే పేరు మీద బుకింగ్ చేయడం కానివ్వండి, వాళ్ళ ఐడెంటిటీ బయట తెలియకుండా ఉండడం అట్లాంటి చేసి మూవ్ చేస్తూ ఉంటారు న్యూక్లియర్ సైంటిస్టులని. సంహవ్ ఇది ఎట్లనో మొత్తానికి ట్రేస్ చేయడం జరిగారు. ఇతను నిజంగా ఈ రోజున ఇరాన్ దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయా లేవా అన్నట్టు ఖచ్చితంగా ఎవరికి తెలియదు. కానీ ఒకటేంటంటే వాళ్ళకి ఇప్పటికిప్పుడు బాంబు తయారు చేసుకోవాలనుకుంటుందంటే ఒక వారం పది రోజుల టైంలో ఒక పది పదిహేను బాంబులు తయారు చేసుకునే కెపాసిటీ, అంటే వాళ్ళకి సంబంధించిన దానికి సంబంధించినటువంటి టెక్నాలజీ, దానికి సంబంధించిన యురేనియం, ఎన్రిచ్డ్ యురేనియం అంటారు, అంటే యురేనియం క్లీన్ చేసి శుద్ధి చేసిన యురేనియం దాన్ని ఫ్యూయల్ కింద వాడతారు ఆటం బాంబులలో వాడుకోవడానికి. ఆ ఎన్రిచ్డ్ యురేనియము చేయగలిగే కెపాసిటీ, ఆ వార్ హెడ్స్ అంటే మనం తీసుకోవడానికి అదైతే బాంబు తయారు చేసిందో బాంబు తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడైతే వేయాలో దాన్ని వార్ హెడ్ అంటారు. ఆ వార్ హెడ్ తీసుకుపోగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి మిసైల్స్ కానివ్వండి, ఎయిర్ క్రాఫ్ట్ కానీ ఉన్నాయని చెప్పేసి అనేసి అని ఇది ప్రపంచ దేశాలు నమ్ముతూ ఉంటాయి.
ఇది ఆన్సర్ నిజమా కాదా అన్నది ఎవరికి తెలియని ప్రశ్న అన్నట్టు.
కానీ రిసోర్సెస్ అయితే రెడీ చేసి పెట్టుకో అన్నీ రెడీ చేసి పెట్టుకో.
రిసోర్సెస్ అయితే రెడీగా ఉన్నాయి. వాళ్ళకి ఎప్పటికిప్పుడు బాంబు చేసుకోగలిగే కెపాసిటీ ఉంది. ఇప్పుడు లేవు అనుకున్నా, జీరో అనుకున్నా కూడా ఈ రోజున వాళ్ళు మొదలు పెడితే కరెక్ట్గా వాళ్ళు దారి వాళ్ళు కనుక బాంబు తయారు చేయాలనుకుంటే ఈ రోజున మొదలు పెడితే కరెక్ట్గా పది రోజులలో వాళ్ళు ఒక పది బాంబులు తయారు చేసి ప్రపంచం మీద వదలగలుగుతారు.
దాడి చేయాలి అనుకుంటే వాడు దాడి చేస్తారు.
ఆ కెపాసిటీ అయితే వాళ్ళకు ఉన్నది.